Hi friends, welcome to our channel. ఈరోజు నేను చికెన్ కర్రీ అండి, అంటే ఫ్రై లాగానే కొంచెం థిక్ గ్రేవీ చేస్తున్నాను. ఇది సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, మసాలాలు కూడా ఎక్కువ వేయలేదు. ఇది ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఒక కడాయి తీసుకోండి, వెడల్పుది తీసుకొని దీంట్లో తగినంత ఆయిల్ వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు మీడియం సైజువి సన్నగా తురిమి వేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. కేజీ చికెన్కి సరిపడా ఆయిల్ వేసుకున్నాను, మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకున్నాను రెండు. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు అండ్ పసుపు కూడా వేసుకోండి ఇప్పుడు, ఎందుకంటే ఆనియన్ బ్రౌన్ అయిపోయాయి కదా. ఇప్పుడు పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అవ్వగానే ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేను కేజీ చికెన్ తీసుకున్నాను. చూడండి, ఇది మొత్తం చక్కగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టండి ఒక టూ త్రీ మినిట్స్. సాఫ్ట్గా ఉంటుంది పీస్ హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల. ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఒక టూ త్రీ మినిట్స్ ఇలా కలిపిన తర్వాత మనము మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు చూడండి, ఇందులోంచి వాటర్ వస్తూ ఉంటాయి చికెన్లోంచి. ఈ వాటర్ ఉన్నంత వరకు కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. చాలా సింపుల్గా అవుతుంది కర్రీ మాత్రం, పెద్ద మసాలాలు కూడా అవసరం లేదు ఎక్కువగా. ఇప్పుడు కారం వేసుకోండి ఇందులో. ఒక టెన్ మినిట్స్ ఉడికించిన కదా, తర్వాత నేను ఒక నాలుగు లేదా ఐదు స్పూన్లు, అంటే ఇందులోనే సాల్ట్ కలిపి ఉంటుంది కారంలో, అందుకే నేను ఐదు స్పూన్ల దాకా వేసుకున్నాను. టీ స్పూన్స్ అండి, మరీ నిండుగా కాదు, కేజీ చికెన్ కదా. ఇలా మొత్తం కలుపుకుంటూ ఉండాలి. కలుపుకొని ఆలోపు మనము మిక్సీ చేసుకుందాము. కొత్తిమీర, పచ్చిమిర్చి, ఒక నాలుగు ఐదు జీడిపప్పులండి. గ్రేవీ కోసము టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కొత్తిమీరతోటి. చూడండి, నేను బాగానే తీసుకున్నాను ఒక మూడు కట్టల దాకా చిన్న సైజువి. అలాగే ఐదు ఆరు పచ్చిమిర్చి, నాలుగైదు జీడిపప్పులు ఇవి వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. అక్కడ చికెన్ ఉడికేలోపు ఇవి, ఎందుకంటే లాస్ట్లో చేసుకుంటే బాగుంటుంది. ముందే ఫ్రై చే మిక్సీ చేసుకున్నామంటే అది నల్లగా అవుతుంది. ఫ్రెష్గా అప్పుడే రుబ్బి వేసుకుంటే గ్రీన్ కలర్లో బాగుంటుంది. ఇప్పుడు చికెన్ చూసారు కదా, ఫ్రై అవుతుంది, వాటర్ అంతా వెళ్ళిపోయినాయి. ఇందులోనే మనము మిక్సీ పట్టుకున్నది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇది వేసుకొని చక్కగా వాటికి పట్టేలాగా కలుపుకోవాలి మొత్తము.
మన గ్రా గ్రేవీ కావాలంటే లాస్ట్లో కొన్ని వాటర్ వేసుకుందాము. ఫస్ట్ దీనికి పీస్ పట్టుకోవాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి మంచిగా. సిమ్లో పెట్టండి, మరి హై ఫ్లేమ్లో పెట్టకండి. ఒకవేళ వాటర్ ఉన్నాయి అనిపిస్తే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. చూసారా, ఇలా ఆయిల్ తేలుతూ ఉంది. సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. మనకు వాటర్ కావాలి, కొంచెం గ్రేవీ కావాలనుకుంటే వాటర్ వేసుకోవాలి. మనము మిక్సీ పట్టుకున్న జార్లోనే కొంచెం వాటర్ వేసి ఇందులో వేసేసుకోవచ్చు. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూడండి, నేను కొన్ని వాటర్ వేసుకుంటున్నాను లైట్గా, మరీ ఎక్కువ వేయలేదు నేను. వాటర్ వేసుకున్నప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకొని, మీకు ఇష్టం అనిపిస్తే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను మసాలా లేకుండా చేస్తున్నాను, ఓన్లీ ధనియాల పొడి వేసిన. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి, సన్నగా తరిమింది. ఇది కొత్తిమీరతోటి చేస్తున్న చికెన్ కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా చేయండి, ట్రై చేయండి, నచ్చితే చాలా బాగుంటుంది. చూసారా, ఇలా కలుపుకొని మళ్ళీ కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి పెట్టండి. చక్కగా మంచి చిక్కటి గ్రేవీ వస్తుంది. చూడండి, ఇప్పుడు మూత తీసి చూడండి. చూసారా, మొత్తం ఉడికిపోయింది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. స్టవ్ ఆఫ్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.